Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో మెంతికూర పప్పుని చేస్తున్నాను. ఎప్పుడు చేసేలా కాకుండా ఈ విధంగా మెంతికూర పప్పు చేయండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. మెంతికూర పప్పు కొంతమంది తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఈ మెంతికూర పప్పు అనేది అంత రుచిగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దాం. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మెంతికూర పప్పుని చేయడానికి ఒక మెంతికూర కట్ట తీసుకొని కాడలు తీసేసి వాష్ చేసి ఉంచుకోవాలి. ఆకుకూరకి పైన మట్టి అనేది ఉంటుంది కాబట్టి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి ఉంచుకోవాలి. అరగంట సేపు నానబెట్టిన హాఫ్ కప్ కందిపప్పుని తీసుకోవాలి. పప్పు త్వరగా ఉడుకుతుంది అనేసి అరగంట సేపు నానబెట్టాను. అప్పటికప్పుడు చేస్తే నానబెట్టకుండా అయినా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి టూ త్రీ విజిల్స్ వేయించుకోవాలి. పప్పు ఉడికేలోపు మెంతికూరని వేయించుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. మెంతికూర పప్పు చేసేటప్పుడు మెంతికూరని పప్పులో నార్మల్గా వేసే కన్నా ఈ విధంగా వేయించుకొని వేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి వేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ మెంతికూరని పూర్తిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కందిపప్పుని ఉడికించుకున్నాం కదా, కుక్కర్ మూత తీసుకొని కందిపప్పుని స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఉండలనేవి లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ కారం, రెండు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. పప్పు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆరు వెల్లుల్లి, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, ఐదారు ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని హాఫ్ మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ తాలింపులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుక్కర్లో పప్పుని వేసుకొని మిక్స్ చేసుకున్నట్లయితే ఎంతో కమ్మగా రుచిగా ఉండే మెంతికూర పప్పు రెడీ అయిపోయినట్లే. ఈసారి మెంతికూర పప్పు చేసేటప్పుడు ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.